జేమ్స్ ఎవరెవరు ఉన్నారు లైన్ లో జేమ్స్ నీ నీమీదైనా దాడి జరిగింది అది నిజమేనా నేను చదివింది అది నీ ఫేస్ అయినా ఘోరంగా కొట్టి కోసి ఆ వచ్చ నీతో వచ్చేదో నీతో తాగించి హోటల్లో తీసుకెళ్లి వన్ అండ్ హాఫ్ డే ఇంచి చిత్రేమ్స్ చేశారట కదా అది నిజమేనా ఎప్పుడు జరిగింది ఇది ఉచ్చ పోసారు నీ మీద చెదగొట్టారు కోసారు నీ మక్కుం మీద రాడ్లతో కొట్టారట అబ్బా మరి ఎలా తప్పించుకున్నా ఎన్ని రోజులు నిన్ను వన్ డే చేశారా ఇలాగా టూ డేసా

అయ్య బాబాయ్ నిన్ను కొడితే నువ్వు స్పృహ కోల్పోతే నిన్నెత్తుకొని వెళ్ళిపోయారు ఎంతమంది పది మంది మరి నీతో పాటు ఇంకెవరున్నారు అబ్బాయి పేరేంటి ఇంకొక అబ్బాయి పేరు సాయి ఆయన్ని సాయి ఆయన్ని కొట్టారా తీసి అతను అతను చెప్పులు అతను కళ్ళ మీద పెట్టుకోమని కాళ్ళు కాళ్ళు కొట్టుకోమని లేకపోతే సీరియల్ తో కలుస్తావని చెప్పి అట్లంతా ఈ పది ఈ పది మందిని నువ్వు ఈ పది మందిని నువ్వు గుర్తిస్తావా గుర్తిస్తాను సార్ గుర్తించి చెప్పాను కానీ సార్ సిఐ సర్ సిఐ ఏ ఊరు సిఐ తో చెప్పావు అక్కడే సార్ సిఐ సార్ తిరుపతి తిరుపతి త్రీ టౌన్ సిఐ తిరుపతి తిరుచానూరు సిఐ ఆయన పేరేంటి దానికి వచ్చారా తిరుపతి సిఐ ఓకే ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ పెడతాను డెబ్బై రెండు గంటలు టైం ఇస్తాను శనివారం ప్రపంచ శాంతి సభ నేను ఆదివారం సోమవారం ఇప్పుడు నిమిషాల్లో ఈ పది మందిని అరెస్ట్ చేసి అర్థమైందా నీకు న్యాయం జరగకపోతే నేనున్నాను పైన దేవుడు న్యాయం చేస్తాడు కింద నేను న్యాయం చేస్తాను కోర్టులు న్యాయం చేస్తాయి నీకే హాని జరగదు నువ్వు ధైర్యంగా ఉండు నువ్వు ఇదిగో ఇదే నెంబర్కి నా నెంబర్కి ఈ నెంబర్కి నువ్వు ఎనీ టైం టచ్లో ఉండు ఈ నెంబర్ పోగొట్టుకోవద్దు అవసరం అయితే నువ్వు శనివారం ఇక్కడికి వస్తే నన్ను కలుస్తావు మా ఆఫీసు త్రీ ఎయిటీ టూ అప్రజిత్ కాలనీ ఉంటది శనివారం మధ్యాహ్నం నువ్వు రాగలిగితే నువ్వు మ్యారీడా కాదా అన్మ్యారీడ్ ఇంకా నిన్నెవడు టచ్ చేయలేడు ఆ బ్లడీ బ్లాస్టర్స్ ఎవరెవరు నిన్ను కొట్టారో వాళ్ళకి ఎలాంటి చూసావా సజ్జన చెప్పి నలుగురిని ఏ విధంగా ఎన్కౌంటర్ చేసి పడేశారో న్యాయం జరుగుతుంది నీకు చట్ట ప్రకారం అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి వాళ్ళ మీద త్రీ నాట్ సెవెన్ అరెస్ట్ చేసి చేయించాలా ఒక్కడిని విడిచిపెట్టిన వాడు మంత్రి కొడుకైనా సరే ఆ పది నేమ్స్ ఇప్పుడే మాకు ఆ పది నేమ్స్ నువ్వు పెట్టేశాయి ఇదే నెంబర్ కు పెట్టేసాయి నీకే అవసరం అయినా నువ్వు వచ్చేసాయి మా ఇంట్లో ఉంది మా చారిటీ సిటీలో ఉంది నేను ఇంకెవ్వడు టచ్ చేయలేడు నీ ఫ్యామిలీని అందరినీ ఏమైనా భయం ఉంటే ఆ స్థాయిని కూడా తీసుకొని వచ్చేసాయి మేము నీకు సెలకరీ ఇస్తాం అన్ని ఫ్రీగా చూసుకుంటాం ఇప్పుడు నీతో మాట్లాడింది మేము మీడియాకు కూడా పంపించేస్తాం ఎందుకంటే ఇది అందరికీ తెలియాల ప్రవీణ్ ప్రవీణ్ పగడాలది హత్య అని నాకు తెలిసిన తర్వాత నేను ఎలా డిఫెండ్ చేస్తానో చూసా కదా మీడియాలో పబ్లిక్ లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సుప్రీంకోర్టు కూడా వెళ్తున్నాం ప్రపంచ దేశాలన్నీ స్పందించాయి సెనేటర్స్ అమెరికన్ కాంగ్రెస్ మ్యాన్లు స్పందించారు ఎవరిని స్పేర్చాయి ఈ కుల కుటుంబ కుట్ర ఎవడు చేసినా వాడిని బయలుదేరి వస్తానన్నా మేము కారు రెంట్ చేసేసి పంపించేస్తావు మొత్తం నీ ఫ్యామిలీ ఆ సాయి ఫ్యామిలీస్ తో వచ్చేస్తానంటే లేదంటే నువ్వు సేఫ్గా ఉన్నావు అక్కడ పర్వాలేదు అంటే వెరీ గుడ్ నువ్వు నెల్లూరులో ఉన్నా వెరీ గుడ్ ఇప్పుడు ఇమిడియేట్ గా 10 మందిలో ఎంతమంది ఎంత మంది మీద కేసు పెట్టారు అది ఎంత మంది మీద కేసు పెట్టారు ఏ ఏ సెక్షన్లు పెట్టారు కిడ్నాపింగ్ సెక్షన్ 307 अटेम्प्ट టు మర్డర్ పెట్టారా లేదా ఇంకా వాళ్ళందర్ని అరెస్ట్ చేశారా జైల్లో పెట్టారా ఇప్పుడు కొరకు ఇప్పుడు ఎంత ఎంతమందిని చేశారు ఇప్పటికి సరే నాకు తెలిసి ఇద్దరు చేసినట్టు ఇమ్మీడియట్గా డెబ్బై రెండు గంటల్లో పది మందిని చేసేటట్టు చెప్తాం ఆ తర్వాత నేనే యాక్షన్ తీసుకోవాలి అది తీసుకుంటాను నువ్వు మాతో లో ఉండు నువ్వు కాల్ చేసి హెల్ప్ అడిగాం హెల్ప్ అడగనా కూడా మాతో తీస్తున్నాం ये अन्यानी अवनीति मन सहित फादर इन प्रेयर कलमुस्ेयर फादर इन हेवन प्रोटेक्ट जेम सायर फैमिली सर्कल इंस्पेक्टर अंड तिर एस पी एंड दोलार्टेंट अरे आउडी शूटर्स जस्टिस In Jesus' name. Lord, destroy their enemy, destroy these guys.